మా అమ్మను అడ్డుపెట్టుకుని నాపై మా అన్నవారి కుమారులు కుట్ర పన్నుతున్నారన్నారు డాక్టర్ పగిడిపాటి సుగుణాకర్ రాజు. మీడియా ముఖంగా బదులిచ్చారు. తాము కావలసుకొని ప్రజల్లో నా ఆదరణ, నా ఎదుగుదల చూసి తట్టుకోలేక మా అమ్మను భయభ్రాంతులకు గురిచేసి ఈ కుట్రకు తెరలేపారు. నిన్న కలెక్టర్కు మా అమ్మ ద్వారా ఫిర్యాదు చేయించి ఆధారం లేని అభియోగం నాపై, అమెరికాలో ఉంటున్న నా తమ్ముడుపై అబద్ధ ప్రచారం చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో జనగామ పెద్దల సమక్షంలో అన్ని పకడ్బందీగా కాగితాలు రాయించి నలుగురి సమక్షంలో మా అమ్మ స్వయానా తన సంతకం చేసిచ్చారు. గత పదిహేడేళ్ల క్రితం జరిగిన ఈ ఆస్తి పంపకాలు ఇప్పుడెందుకు ముందుకు తీసుకొచ్చి కుటుంబ వృద్ధురాల్ని కనికరం లేకుండా మా అమ్మకు వచ్చి నలభై రెండు వేల పెన్షన్ డబ్బులు తింటూ నన్ను కావలసుకుని బద్నాం చేస్తున్నారు. మా తల్లి డెత్ సర్టిఫికేట్ ఆధారంగా నేను ఈ స్థలం తీసుకుంటే దాన్ని నిరూపించాలని సవాల్ విసిరారు. అసలు నాకిచ్చింది నూట తొంభై గజాలు, మా అమ్మతో మాత్రం నాలుగు వందల గజాలని పలికించారు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నేను ఎల్లవేళలా కృతజ్ఞులమై ఉన్నాము. ఇది కావలసుకొని నాపై చేస్తున్న ఆరోపణలని వారు మీడియా ముఖంగా పెట్టి తెలియపరిచారు.
ఏరియా హాస్పిటల్లో సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. నిన్న మా అమ్మగారు ఎలిజబెత్ గారు మరి మా అన్నగారి ప్రోద్బలంతో మరియు ఆయన యొక్క కుమారుడి ప్రోద్బలంతో వెళ్ళి కలెక్టర్ గారికి ఒక దొంగ సర్టిఫికేట్ చేసుకొని మరణ సర్టిఫికేట్ను సృష్టించి నా సంతకం లేకుండా ఏదైతే నా ఆస్తిని కాజేశారో తప్పుడు ఆరోపణలు. ఈ యొక్క డాక్యుమెంటు ముందుగా మా యొక్క నాన్నగారు ఫిబ్రవరి టూ థౌజండ్ ఎయిట్ రోజు చనిపోయాడు. చనిపోయిన తర్వాత మా యొక్క ఇరువురం అంటే తొమ్మిది ఫిబ్రవరి టూ థౌజండ్ ఎయిట్లో మా నాన్నగారు చనిపోతే వన్ ఇయర్ ఆగిన తర్వాత కుటుంబం యొక్క పరిస్థితుల దృష్ట్యా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. పెద్ద మనుషుల దగ్గరికి వెళితే నన్ను అకారణంగా కొట్టినప్పుడు ఆ రోజు పోలీస్ స్టేషన్లో ముప్పై నాలుగు రెండు వేల తొమ్మిది నాడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఆయన గుండాలను పెట్టి నన్ను కొట్టించడం జరిగింది. దీనికి సంబంధంగా పోలీస్ స్టేషన్లో సిఐ గారి సమక్షంలో పెద్ద మనుషులలో మేము కూర్చొని మాట్లాడుకుంటామని ఎకరానామా పాబంధం రాసుకొని దీనిలో సంతకాలు చేసింది మా అమ్మగారు, మా అక్క, మా అన్న, నేను, మా యొక్క చెల్లి. ఇంతమంది మేము సంతకాలు చేసిన తర్వాత ఈ పెద్ద మనుషులందరూ కూడా మాతోటి ఉండి ఆ రోజు మరి చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లు మరి వాళ్ళందరూ కూడా సంఘం పెద్దలందరూ కలిసి మరి ఇంతమంది పెద్ద మనుషుల సమక్షంలో ఎకరానామా పాబంది రాసుకోవడం, రాసుకున్న తర్వాత ఇట్టి కాగితాన్పై అంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ నోటరైజేషన్ చేయడం అనేది జరిగింది. దానిలో మా అమ్మగారి యొక్క సిగ్నేచర్ ఉన్నది, ఇక్కడ మా అన్న సంతకం, మా అమ్మ సంతకం, నా సంతకం, మా తమ్ముడి సంతకం కూడా ఉన్నది.
దీనిని వ్యాలిడేషన్ కోసము డెబ్భై అంటే మేము ఈ యొక్క నోటరీ చేయించిన తర్వాత మున్సిపాలిటీకి వెళ్తే ఇది చెల్లదు, స్టాంప్ డ్యూటీ కట్టుకోవాలంటే వరంగల్కి వెళ్ళి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయలు ఈ యొక్క స్టాంప్ డ్యూటీ కట్టిన తర్వాత ఆస్తి పంపకాల ద్వారా ఆస్తి మార్పిడి జరిగింది. కానీ ఎలాంటి దొంగ సర్టిఫికేట్లు కానీ మరణం చెందినట్టుగా ఏదో సర్టిఫికేట్ పెట్టి చేంజ్ చేసుకోవడానికి జరగలేదు. ముమ్మాటికి నా పైన, మా తమ్ముడి పైన మా యొక్క ఆస్తులన్నీ కాజేయాలని మా అన్న మరియు ఆయన కుమారులు కలిసి పండుతున్నటువంటి కుట్ర. మా అమ్మగారికి నేను అన్ని విధాలు ఆమెకి ఏం కావాలంటే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా అన్నగారే ఆమెను ఇంట్లో బంధించి ఆమె యొక్క ఆస్తుల కోసము, మా ఆస్తుల కోసము ఆయన పన్నుతున్నటువంటి పన్నాగా. మా తమ్ముడు, నేను మాకు రావాల్సినటువంటి భాగం మాకు పది పైసలు ఇచ్చి ఆయన తొంభై పైసలు మా నాన్నగారి యొక్క ఆస్తిని మొత్తం కాజేశాడు. నేను మా చెల్లె పెళ్లి చేశాను, మా నాన్నకు గుండె ఆపరేషన్ డబ్బులు ఇచ్చాను, మా కోడలు పెళ్లి చేశాను, ఇంకో కోడలు పెళ్లి చేశాను, మా నాన్న సమాధి నేనే కట్టాను. నా హాస్పిటల్ గుంజుకొని నన్ను బయటికి నెట్టివేసి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి అయినా కాదు, వారు ఆయన పెద్ద ఆయనగా ఉండి ఒక్క రూపాయి పని కూడా కుటుంబానికి చేయలేదు. నేను కుటుంబానికి పూర్తి స్థాయిలో చేస్తూ ప్రభుత్వ వైద్యుడిగా మంచి పేరు తెచ్చుకున్న నాపై బురద జల్లే కార్యక్రమం చేసుకొని నన్ను అబాస్ పాలు చేయడానికే ఈ విధంగా చేస్తున్నాడు. ఏదైనా ఉంటే ఆమెనే నిరూపించాలి. ఒకవేళ ఆమె ద్వారా, ఆమె డెత్ సర్టిఫికేట్ ద్వారా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ఏం చేసుకోలేదు. ఆమె సంతకం పెట్టింది, పెద్ద మనుషులు ఉన్నారు, అన్వర్ అన్న గారు ఉన్నారు, మేడ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఉడుగుల కిష్టయ్య గారు ఉన్నారు, రాజు గారు ఉన్నారు. ఇంతేగాక చాలా మంది ఊర్లో ఉన్న చాలా మంది పెద్ద మనుషులు అందరు కలిసి, తిప్పారపు లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు, వారందరూ కూడా వచ్చి మీరు ఇంత మంచి పేరు తెచ్చుకున్నారు, మీరు ఎట్లాంటి ఉండవద్దు అని ఆ రోజే క్లై అయిపోయినటువంటి పంచాయతీ ఇది. రెండు వేల తొమ్మిదిలో అయిపోయింది. పదహారు సంవత్సరాల పంచాయతీ ఎక్కడిదండి? నాకు వచ్చినటువంటి భాగంలో కూలిపోయిన ఇల్లు, ఆ కూలిపోయిన తిరిగి నిర్మించుకోవడం జరిగింది. వారేమో మా అన్నకేమో మూడంతస్తుల బిల్డింగు, పది ఎకరాల పొలము, ఇంకో దగ్గర పది ఎకరాలు, హైవేకు ఉన్నటువంటి బిల్డింగ్ ఆరు వందల గజాలు, ఇంకో దగ్గర జీడికల్లిలో ఇరవై ఎకరాలు, మా నాన్న యొక్క రిటైర్మెంట్ పైసలు, మా అమ్మ యొక్క బంగారం, ఇవన్నీ కూడా దొబ్బి మమ్మల్ని అబాస్ పాలు చేస్తున్నాడు. అంతేకాకుండా మా తమ్ముడు నేను కలిసి మా మదర్కి పది లక్షల రూపాయలు ఇచ్చినాం. పది లక్షల రూపాయల అక్షరాల ఇవ్వడం అనేది జరిగింది. ఇంకొకటి ఏంటంటే మేము మా అమ్మ మంచిగా ఉన్నాం.
ఉంది. అది కాక ఎవరిని కూడా నువ్వు అడగొద్దు అని కూడా మా తమ్ముడు నేను కలిసి పది లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. దానికి సాక్ష్యం కూడా చూపిస్తాను. మా అమ్మ నేను మా అమ్మకు అన్నం తిని పెడుతున్నటువంటి ఫోటో చూడండి. మేము మంచిగా లేమంటున్నాం, మా అమ్మను గౌరవించలేదంటున్నారు చూడండి. చూశారు కదా, మా అమ్మకు డబ్బులు ఇచ్చాము. ఇక చూడండి, క్యాష్ పది లక్షల రూపాయలు.
మొదటి నుంచి మీ దగ్గర ఉన్న.
దగ్గరికి రానియాడు, ఎవరిని కలవనీయాడు. ఆయన వాళ్ళ యొక్క కబంధ హస్తాల్లో ఉండి వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారు. కా మూడు వందల గజాలు, సుమారు మూడు వందల గజాలే.
అని అంటున్నారు.
నాలుగు వందల గజాలు అయితే ఇస్తే నాకు సంతోషమే కదా.
ఎన్ని భాగాలు
దాంట్లో నాలుగు భాగాలు, మూడు భాగాలు మూడు భాగాలు అంటే ఇప్పుడు నాకు వచ్చినటువంటి భాగం చాలా చిన్న భాగం.
అది రిజిస్టర్ డాక్యుమెంటా? రిజిస్టర్ డాక్యుమెంటా సార్ అది?
Notarised document, registered notary plus దీనికి వ్యాలిడేషన్ డెబ్బై తొమ్మిది వేలు మళ్ళీ స్టాంప్ డ్యూటీ కట్టినాం.
no.
రెగ్యులరైజ్ చేసుకున్నారు నోట్ని.
నోటరీని రెగ్యులరైజ్ చేసినాం స్టాంప్ డ్యూటీ కట్టి. This is nothing but a registered.